హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఈరోజు వచ్చేసి కొల్లూరు టూ గురించి, అలాగే కొల్లూరు వన్ తెలంగాణ వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ఏదైతే టూ డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టాం, కొల్లూరులో అధికారులు అయితే వచ్చి ఈ ఇల్లు ఖాళీ ఏవైతే ఉన్నాయో అందులో ఎంతమంది ఉంటున్నారు, మరి ఎందుకు ఉండట్లేదు అని పూర్తి వివరాలు అయితే అక్కడ సేకరించి వాళ్ళకైతే క్లియర్గా చెప్పిపోవడం అయితే జరిగింది. ఏమని అంటే, ఎవరైతే ఈ కొల్లూరులో ఇప్పటి వరకు పట్టాలు పొంది ఎవరైతే గృహప్రవేశం చేసుకొని ఉండట్లేదో వీరు ఖచ్చితంగా వచ్చి ఉండాలి, లేకపోతే వీళ్ళ ఇల్లు ఆక్యుపై చేసుకుంటామని చెప్పి వాళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ దాదాపు ఒక ఎనిమిది ఇండ్లు అయితే వీళ్ళు ఆక్యుపై చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు రైట్ సైడ్లో చూసుకోవచ్చు. మీరు ఆల్రెడీ ఇక్కడ నేను డిస్ప్లే పైన చేస్తున్న కొన్ని డోర్లపై అయితే డైరెక్ట్ జిహెచ్ఎంసీ వాళ్ళు అయితే ఇలా అంటించి పోవడం అయితే జరిగింది. అంటే ఈ ఇండ్లు అయితే వాళ్ళు హ్యాండ్ ఓవర్ అయితే చేసేసుకున్నారు. అంటే వీళ్ళైతే ఈ ఏదైతే పట్టాల పంపిణీ అయిపోయి అక్కడ పూర్తి మౌలిక సదుపాయాలు కల్పించినా కూడా వీళ్ళైతే ఉండడం లేదు. వీళ్ళు ఉండకపోవడంతో జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఈ పై అధికారులు అంటే కలెక్టర్ గారు అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆదేశానుసారం ఇక్కడికి రావడం, వేరే ఎవరైతే ఉంటున్నారో ఎవరు ఉంటలేరో పూర్తి సమాచారం తెలుసుకొని ఆ ఎవరైతే ఉండట్లేదో వారికి సంబంధించి ఇలా ఇళ్ల పైన అయితే వేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఇంటింటి సర్వే కూడా నిర్వహిస్తున్నారు. అంటే వీళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎప్పుడు వచ్చారు, వీళ్ళకు మొత్తం టోటల్ వివరాలు, ఇంట్లో ఎవరు ఉంటా అంటే పక్కింట్లో ఎవరు ఉంటున్నారు, వాళ్ళ ఇంట్లో మరి ఖాళీ ఉందా, అది వాళ్ళ అంటే ఎవరైనా తాళం వేసుకుపోతే వాళ్ళ ఇంట్లో ఎవరు ఉంటున్నారు ఏంటంటే పూర్తి వివరాలు అయితే సేకరిస్తున్నారు. ఈ వివరాలన్నీ సేకరించిన తర్వాత ఇదైతే ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక అయితే ఇవ్వబోతున్నారు. ఇచ్చిన తర్వాత ఎంతమంది ఉంటున్నారు, ఎంతమంది ఉండట్లేదు, దాని ప్రకారం క్లియర్గా వాళ్ళ ఒక లెక్కని తీసిన తర్వాత ఏవైతే ఖాళీగా ఎవరైతే ఉండట్లేదో ఆ ఇండ్లను మాత్రం ఈ జిహెచ్ఎంసీ ఆక్యుపై చేసుకొని ఎవరైతే ఎల్ టూకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికైతే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. నేను గతం నుంచే చెప్తున్నాను, చాలా రోజుల నుంచి అందరికంటే ముందుగా ఈ విషయం మీకైతే మేము ముందుగా, ఎందుకంటే మనకు ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారంతో మీకు క్లియర్గా వీడియోలు అయితే నేను ఎప్పటికప్పుడు అందిస్తుంటాను. ప్రజెంట్ అయితే ఏదైతే కొల్లూరు ఉందో కొల్లూరు టూలో ఎవరైతే ఇప్పటికీ గృహప్రవేశం చేసుకుండా చేసుకోకుండా ఎవరైతే ఉంటలేరో వీరి ఇండ్లు అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ పట్టాలనేది రద్దు చేసి ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో వీరికైతే హండ్రెడ్ పర్సెంట్ కేటాయిస్తామని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులు అయితే చెప్తున్నారు. ప్రజెంట్ ఇది మన కొల్లూరు టూకు సంబంధించి. అలాగే జిహెచ్ఎంసీలో ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో మీరంతా వెయిట్ చేయండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఏవైతే గత ప్రభుత్వం నిర్మించి ఖాళీగా ఉన్న ఇండ్లు ఉన్నాయో అంటే పంపిణీ చేయకుండా అవి వాటితో పాటు ఇప్పుడు ఏవైతే ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో పంపిణీ చేసి గృహప్రవేశం చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో, అంటే పర్మిషన్ వచ్చినా కూడా ఇంకా గృహప్రవేశం చేసుకోకుండా చాలా మంది, అంటే కొల్లూరు కావచ్చు, కొల్లూరు టూ ఇలా చెప్పుడు చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడ అన్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రీ ఎంక్వైరీ జరుగుతుంది. రీ ఎంక్వైరీ జరిగి ఎవరైతే ఉండట్లేదో వారికి పట్టాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ రద్దు అవుతాయి. ఆ రద్దయిన ఇళ్ళని మాత్రం ఇందిరమ్మ ఇళ్ళ కింద ఎవరైతే ఎల్ టూలో ఉన్నారో ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికైతే కేటాయిస్తామని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇది ప్రజెంట్ మన indiramma illu అలాగే కొల్లూరు టూకు సంబంధించిన అప్డేట్. అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు ముందుకైతే తీసుకొస్తాను. ఏదేమంటే కూడా ఇదైతే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మీకైతే. ఒకవేళ ఇదే జరిగితే మాత్రం ఎవరైతే గత ప్రభుత్వంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం ఎదురు చూసారో, అంటే చాలా మంది ఎదురు చూసినప్పుడు కూడా చాలా మందికి అయితే రాలేదు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫేజ్ లో మాత్రమే ఇల్లు అనేది డిస్ట్రిబ్యూషన్ అయింది. ఫోర్త్ ఫేజ్ కోసం చాలా మంది వెయిట్ చేశారు. అయినప్పటికీ కూడా ఫోర్త్ ఫేజ్ అనేది తీయలేదు, ఎందుకంటే ప్రభుత్వం మారింది కాబట్టి. ఇప్పుడైతే వాళ్ళు ఏదైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకైతే ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద డబుల్ బెడ్రూమ్ అయితే కేటాయించున్నారు. ఈ ఎల్ టూ సంబంధించి ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి ఏ అప్డేట్ ఉన్నా నేను మరొక వీడియో అయితే చేస్తాను. Thank you for watching S T V.